హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. గోంగూర పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరండి? మిక్సీలో చేసినా రోటిలో చేస్తే మాత్రం ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. ఎప్పుడైనా రోటి పచ్చడి దొరికితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వచ్చేస్తే చక్కగా ఫ్రెష్గా పుల్లగా ఉన్న గోంగూరని తీసేసుకొని పక్కన కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత నూనెలో కారానికి తగినంత పచ్చిమిర్చి, కొద్దిగా హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర బాగా వేయించేసి ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకొని గోంగూరను కూడా వేయించేయండి. చూసారు కదా, ఇలా దగ్గరగా వచ్చేంత వరకు చక్కగా మగ్గబెట్టేయండి. ఆ తర్వాత రోటిలో కల్లుప్పు వేసి ఈ నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి చక్కగా దంచేసినట్లయితే కల్లుప్పు వల్ల త్వరగానే గ్రైండ్ అయిపోతుంది. సో చక్కగా కచ్చాపచ్చాగా దంచేసి ఆ తర్వాత ఉడకపెట్టుకున్న గోంగూరను కూడా వేసేసేయండి. చాలా బాగుంటుంది కదా, చేసేటప్పుడే నోరూరిపోతుంది తెలుసా, అంత టేస్టీగా ఉంటుంది. సో మనమైతే గోంగూరని చక్కగా కచ్చాపచ్చాగా ఇలా దంచేసుకోవాలి. సో ఇలా దంచిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ వేసి ముక్కలు ముక్కలుగా అయ్యేంత వరకు దంచుకోండి. ఆ పులుపు మన ఉల్లిపాయకి పట్టేలాగా చక్కగా దంచేసుకొని కలిపేస్తే అంతే, సూపర్ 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 టేస్టీగా ఉంటుంది. సో పల్లెటూరులో అయితే మ్యాక్సిమం ఇలానే ప్రిఫర్ చేస్తారు. అండ్ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం చాలా బాగా ఇష్టపడతారు. అలాగే మీరు కూడా తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువ కదా అండి, తెలుసు కదా. సో గోంగూర ఎప్పుడు కూడా బెస్ట్ అండ్ బెస్ట్గానే ఉంటుంది. సో ఇలా మనం దంచి పెట్టుకున్న గోంగూరని పక్కకు తీసేసుకొని ఒక బాణలీలో ఆయిల్ ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. అలాగే ఒక చిన్న స్పూను పసుపు వేసి తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు వేసి చిటపటలాడిచ్చేయండి. అంతే, మనం తాలింపు వేసేసాం కదా, దీనిలో మనం దంచి పెట్టుకున్న గోంగూర వేసుకున్నట్లయితే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అయ్యి సూపర్ సూపర్గా ఉంటుంది. సో తాలింపు పోపు పెట్టకపోయినా సరే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ రోట్లో వేడివేడి అన్నం కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసి కలుపుకుంటే ఆహా, ఒక్క ముద్ద తిన్నా చాలండి, అద్దిరిపోయే టేస్ట్ అయితే బాగుంటుంది. Thank you for watching.